Rajannasiricilla జిల్లా ఐఎంఏ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాజన్న ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా నిర్వహించిన మహిళల క్రికెట్ పోటీలలో vemulawada మహిళా డాక్టర్ల జట్టు విజయం సాధించింది. vemulawada భీమేశ్వర గార్డెన్లోని బాక్స్ క్రికెట్ గ్రౌండ్లో బుధవారం ఉదయం నిర్వహించిన 10 ఓవర్ల క్రికెట్ టోర్నమెంట్లో ముందుగా vemulawada మహిళా డాక్టర్ల జట్టు బ్యాటింగ్ చేసి 35 పరుగులు సాధించింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన సిరిసిల్ల మహిళా డాక్టర్ జట్లు 10 ఓవర్లు బ్యాటింగ్ చేసి 30 పరుగులు చేసింది. దీంతో 5 పరుగుల తేడాతో vemulawada మహిళా డాక్టర్ల జట్టు విజయం సాధించింది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా డాక్టర్ లహరి ఎంపికయ్యారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ మెమంటోలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపు ఓటములు సహజమని, క్రీడల పోటీల వల్ల స్నేహభావం పెంపొందుతుందని అన్నారు. మానసిక ఉల్లాసానికి క్రీడలను ప్రోత్సహించాలని, ఇలాంటి టోర్నమెంట్లను ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ జిల్లా అధ్యక్షులు నాగమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి అభినయ్, ఉపాధ్యక్షులు చీకోటి సంతోష్ కుమార్, డాక్టర్ ఆనందరెడ్డి, అనిల్ కుమార్, సంతోషచారి, నాగమల్ల పద్మలత, లీలా, శిరీష, శోభారాణి, శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
రుద్రమ రైడర్స్ డాక్టర్ ప్రేమ్ సింగ్ గారిని జాయిన్ కావాల్సిందిగా కోరుతున్నాం. రుద్రమ రైడర్స్ నుంచి కూడా అద్భుత ప్రదర్శన చేసిన సార్ రండి సార్, తిరుపతి సార్ రండి.
అవసరం లేదు. ఇది చూడండి.
కోచ్లకు కూడా ప్లేస్ ఉందట.
ఇప్పుడు ఐఎంఏ డాక్టర్స్ తరఫున vemulawada ప్లస్ సిరిసిల్ల జట్టులు రెండు కూడా ప్రొద్దుటి నుంచి ఒక 3 అవర్స్ చాలా కష్టపడి ప్లే చేశాము. దాంట్లో vemulawada శక్తి వారియర్స్ విన్ అయినందుకు మేము ఫస్ట్గా వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాము. ఏదేమైనా కానీ మేము విన్ కాలేదని ఏం బాధపడలేదు. ఇంకా ముందు వీళ్ళ మీద రివెంజ్ తీసుకుంటామని చెప్పి.
ఎక్కువ కష్టపడతాము, ఎక్కువ కష్టపడి ఈసారి వీళ్ళు డెఫినెట్గా ఓడిస్తామని చెప్పి అలాగే చిన్న డిఫరెన్స్లోనే ఓడిపోయాం. మేమేం డిప్రెస్ కావట్లేదు, మీరేం ఎక్కువ ఎంజాయ్ చేయకండి. అట్లా కాకుండా ఇది ఏదైతే క్రీడా స్ఫూర్తితో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ వీక్ తరఫున ఆడుతున్నామో ఇదంతా కూడా ఈ క్రీడల వలన మనలో శరీర దారుఢ్యము ప్లస్ మానసిక ఉల్లాసము కలగడానికి కోసం డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఎంతో హార్డ్ వర్క్ కానీ జాబ్స్ కానీ అంతా కూడా ఈరోజు సెలవు పెట్టుకొని ఎంతో ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదములు. అట్లాగే మాకు కోట అప్పచెప్పినటువంటి ప్రతాప్ రెడ్డి గారి సార్కి కూడా, ప్లస్ వాళ్ళ సిబ్బంది ప్రతాప రామకృష్ణ సార్కి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Feel very happy and I thank so much our Anna Pratap Ramakrishna గారికి. Thank you, thank you, thank you so much. ఎందుకంటే నేను పొద్దున్నే 5:30కి ఆ అబ్బాయికి ఫోన్ చేసేదాన్ని, మేము 6 వరకు వస్తున్నామని. పాపం ఆ అబ్బాయి without any objection he used to say, "You come, madam" అని. అండ్ వేరే వాళ్ళకి మామూలుగా వాళ్ళు ఆల్రెడీ బుక్ చేసుకున్నాను చెప్పేవాళ్ళు, అయ్యో మాకు టైం దొరికేది ఇప్పుడే కదా అని I used to tell him, so that he used to cancel the other match and he used to give us the chance. Very supportive. Very supportive. So I thank that Srinivas also. And he got the thought of conducting this to the ladies especially. సరే, జెంట్స్ అంటే ఎప్పుడు ఆడుతూనే ఉంటారు కానీ లేడీస్ కూడా క్రికెట్ మ్యాచ్ పెట్టడం అనేది నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే అంతకుముందు గవర్నమెంట్ డాక్టర్స్ ఆడారు కానీ ప్రైవేట్ డాక్టర్స్ కూడా ఆడాలి అనే థాట్ మాకు లేకుండే, కానీ వీళ్ళు ఇన్స్పైర్ చేశారు మా chairman, I mean the IMA president and IMA secretary Abhinay.
President and secretary and
So my special thanks to Abhinay.
International sports day సందర్భంగా ఐఎంఏ ఆర్పిఎల్ అరేంజ్ చేయడం అయింది. ఏదైనా ఒకటి చేస్తున్నామంటే దాని వెనకాల ఒక తెలియని శక్తి కూడా ఉంటుందని మనం అనుకోవచ్చు.
Sandhya.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్యంగా అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డి పేట యాజమాన్యం ముందుకు రావడం వల్ల మేము ఇది ముందుండి ఈ స్పోర్ట్స్ ఈవెంట్ని కండక్ట్ చేయడానికి ముందొచ్చాము. దీనికి సహకరిస్తున్న doctor Abhinay and doctor Satyanarayana Swamy గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఐఎంఏ ఆర్పిఎల్ 31 రోజు ప్రారంభమైంది. ఈరోజు మ్యాచ్ Vemulawada డాక్టర్స్ వర్సెస్ సిరిసిల్ల డాక్టర్స్కు జరిగింది. ఇది గెలుపోటములు అనేది సహజమే, కానీ చివరి వరకు ఏది మ్యాచ్ రసవత్తరంగా సాగింది. అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేశారు. శక్తి వారియర్స్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకొని ఈరోజు అంటే విన్ అయ్యారు. ఈ శక్తి వారియర్స్కు మరియు రుద్రమ రైడర్స్కి ఐఎంఏ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఐఎంఏ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ టీమ్స్లో ముఖ్యంగా యాక్చువల్గా ఫస్ట్ 6 టీమ్స్ మేము ఫామ్ చేసాం మేల్ డాక్టర్స్కి. మేల్ డాక్టర్స్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంట్లో అందరిని ఆడించాలి కాబట్టి మళ్ళీ ఆడవాళ్ళతో మళ్ళీ మా సార్ వాళ్ళని అలౌ చేయరు కాబట్టి మ్యాచెస్, కానీ ఆ ఆలోచన వచ్చి లేడీస్కి కూడా మ్యాచ్ పెడదామని వెంటనే థాట్ వచ్చింది. ఇక్కడ రాగానే అప్రోచ్ అయ్యాము, అయింది. యాక్చువల్గా ఈ మ్యాచ్ ఫస్ట్ ఫ్రైడే అనుకున్నాం, వెంటనే కావాలని రిక్వెస్ట్ తోటి ఇది ఏప్రిల్ ఈ రోజుకి పోస్ట్పోన్ చేసుకుంటూ ఈరోజు వచ్చాము. కానీ కంటిన్యూస్గా 1 వీక్ నుంచి ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు, మాకంటే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారు. సో మీ అందరూ స్పోర్టివ్ స్పిరిట్ తీసుకొని.
వితౌట్ కోచ్ ప్రాక్టీస్ చేసాం. మీరేమో హస్బెండ్స్ అందరూ వైఫ్ పక్కన నిలబడేసి
నేను అంటే 40 సంవత్సరాలు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నాను. మరి ఐఎంఏ నుంచి ఇప్పుడు మెంటల్ రిలాక్సేషన్ చాలా తక్కువ. డాక్టర్స్, హాస్పిటల్, పేషెంట్స్ ఆపరేషన్ చేస్తే క్షేమంగా ఇంటికి పోయేదాకా కూడా రిలాక్స్ ఉండదు. ఏమైనా అయితే మేము ప్రిన్సిపలము, పొలిటీషియన్స్ అందరు డాక్టర్ నిర్లక్ష్యం అంటాం, మా నిర్లక్ష్యం ఉండగా. అయితే మెంటల్ రిలాక్సేషన్ చాలా అవసరం. మరి ఆలోచన చాలా గొప్ప ఆలోచన. డాక్టర్ శ్రీనివాస్ గారు నన్ను ఇది కావాలని అడిగినప్పుడే చెప్పేసాను, తీసుకోండి సార్, నో ప్రాబ్లం. చాలా మేము మీకు కూడా ఈ బాక్స్ క్రికెట్ ఉన్నది కూడా నేను తెలియదు అనుకుంటా ఉన్నాను చాలా మంది.
అవునవును, తెలియదు. సిరిసిల్లలో అసలు తెలియదు,
అసలు బాక్స్ క్రికెట్ అంటే ఏంటో తెలియదు.
అంటే దాదాపు 4-5 ఇయర్స్ నైట్ అవర్స్ అంటే మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయాలి.
ఈ ఫెసిలిటీ ఉందని తెలియదు. రిక్రియేషన్ చాలా.
ఓ రిక్రియేషన్ ఒకటి మనకు కావాల్సింది ఏంటంటే చిన్న ఇక్కడున్న స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు కూడా నైట్ గేమ్, ఇక్కడ నైట్ గేమ్ చూస్తూ ఉన్నారు, డే అండ్ నైట్ గేమ్ చూస్తూ ఉన్నారు. వాళ్ళకు ఫీలింగ్ ఉండాలి, ఇక్కడ మేము కూడా మా దగ్గర ఉన్నది ఆడుకుంటామని ఆలోచనతో అప్పుడు కరోనా పీరియడ్ స్టార్ట్ చేసినాం ఇది. సరే, స్విమ్మింగ్ పూల్ కూడా మీరు చూసిండొచ్చమ్మా, దాదాపు 23-24 ఇయర్స్. మా ప్రెస్ వాళ్ళ పిల్లలు, మీ డాక్టర్ల పిల్లలు అందరూ దీంట్లో నేర్చుకున్నారు. ఇప్పుడు చాలా పెద్ద వీళ్ళు డాక్టర్ పిల్లలు కూడా దీంట్లో నేర్చుకున్నారు అందరూ. ఆ రిక్రియేషన్ చాలా ఇంపార్టెంట్. అందుకోసం మెంటల్ రిలాక్సేషన్ మనిషికి కేవలం డబ్బు మీదనే పోతూ ఉంది. ఫ్యామిలీ మెంబర్స్కు మెంటల్ రిలాక్సేషన్ మిగతా విషయాలు చాలా తక్కువ టైం ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మనం. అది కాకుండా కూడా మీ పిల్లలు కూడా రిలాక్సేషన్ కోసం మంచిగా వీక్లీ ఒకసారి ఇక్కడికి వస్తే కూడా బాగుంటుందని నేను కూడా కోరుకుంటా ఉన్నాను. ప్రత్యేకంగా గెలిచిన vemulawada డాక్టర్లకు కృతజ్ఞతలు. ఓడిపోయిన సిరిసిల్ల డాక్టర్లు కూడా బాగా టఫ్ కాంటెస్ట్ అని చెప్తా ఉన్నారు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఇది మీరు కంటిన్యూషన్ ఎవ్రీ ఇయర్ కూడా చేస్తే బాగుంటుందన్న ఆలోచన కనుక ఎక్కడో ఒకటి కలుసుకుంటాం, లేకుంటే ప్రత్యేకంగా కలుసుకోమా, ఏదో వెడ్డింగ్స్ ఏదో లేకుంటే వివాహాలలో బర్త్డే ఫంక్షన్లో కలుసుకుని బయటకు వెళ్తున్నాం కనుక దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని వచ్చే ఐఎంఏ ప్రెసిడెంట్స్ ఎవరైనా దీన్ని కంటిన్యూషన్ కూడా కోరుతా ఉన్నాను.